నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్కు ఇంకా సజ్జలే సలహాలు ఇస్తున్నాడో లేక సొంత తెలివి వాడుతున్నాడో కానీ ఆయన తీసుకునే నిర్ణయాలతో పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్న పరిస్థితి నెలకొంది. అటు ప్రతిపక్ష హోదా విషయంలో, ఇటు పిఎస్సి విషయంలోనూ జగన్ వ్యవహార శైలి పార్టీని అబాస్పాలు చేస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని అసెంబ్లీని బాయ్కాట్ చేశాడు. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలే ఇస్తారు. కనీసం 18 స్థానాలైనా గెలుచుకుంటే హోదా వచ్చేది. కానీ 11 సీట్లకే పరిమితమైన జగన్కు లేని హోదా ఎక్కడి నుంచి వస్తుందంటే సమాధానం అయితే లేదు. హోదా కావాలని మారాన్ చేసి పరువు పోగొట్టుకున్నాడు. కనీసం ఎమ్మెల్యేలు పంపించినా పరువు ఏదో కాస్త నిలబడేది. వాళ్లను కూడా వెళ్ళనీయకుండా అడ్డుపట్టడంతో అసలు ఎందుకు గెలిచామా అని ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా బాధపడే పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడు పిఎస్సి విషయంలోనూ జగన్ తీరు పార్టీ నేతలను మరింత ఇబ్బందుల్లోకి నెట్టేసింది. పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ సభ్యుడి పదవికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో జగన్ నామినేషన్ వేయించారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి సాధారణంగా విపక్షాలకే ఇస్తారు. అయితే పిఎస్సి సభ్యుడిగా ఎన్నిక కావాల్సి ఉంటుంది. అలా ఎన్నిక కావాలంటే 10వ వంతు సభ్యుల మద్దతు ఉండాలి. అంత బలం వైసీపీకి లేకనే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఇప్పుడు పిఎస్సి సభ్యుడికి ఆ బలం లేదు కాబట్టి వచ్చే అవకాశమే లేదు. నిజానికి ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. అందుకే బలం ప్రకారమే వెళ్లాలని నిర్ణయించారు. కానీ పిఎస్సి చైర్మన్ పదవి కూడా తమకే ఇవ్వాలని వైసీపీ వాదించింది. అలా ఇవ్వాలంటే ముందుగా పిఎస్సి సభ్యుడిగా గెలవాలని ఎన్నికలు పెట్టింది. జగన్ తమ పార్టీ తరపున పెద్దిరెడ్డిని పోటీకి పెట్టారు. ఇంత చేస్తే తీరా ఓటింగ్ సమయానికి జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టి బెంగళూరుకి జంపు కావటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ప్రారంభమయ్యే సమయానికి జగన్ బెంగళూరు ప్యాలెస్ కి వెళ్లిపోయాడు. ఇతర ఎమ్మెల్యేలు కూడా ఓటింగ్ రాకపోవడంతో ఎన్నికను బాయ్కాట్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. తమ పార్టీకి ఉన్న ఓట్లు కూడా పెద్దిరెడ్డికి రాకపోతే పరువు పోతుందనే ఉద్దేశంతో బాయ్కాట్ చేయడమే మంచిదని ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. దీంతో వైసీపీ అసలు ఏం చేస్తుంది, ఆ పార్టీ నేతలకు ఏమైనా అర్థమవుతుందా అన్న సెటైర్లు కూడా పడుతున్నాయి. పెద్దిరెడ్డిని జోకర్ని చేసి ఆడుకున్న జగన్ తీరుపైన ఆయన వర్గీయులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజాలకు కీలక పదవులు ఇచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్థాయిని తగ్గించడం పొలిటికల్ సర్కిల్స్ లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు పిఎస్సి రాదని తెలిసి కూడా పోటీకి పెట్టడమే కాకుండా అసలు ఓటింగ్కే రాకుండా బెంగళూరు పారిపోయి పెద్దిరెడ్డిని అవమానానికి గురి చేశాడని ఆయన అనుచరులు కూడా ఆగ్రహంతో ఉన్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.